హలో అండి, welcome to Taj daily life vlogs. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. ఈరోజు మన వీడియో వచ్చేసి వితౌట్ యూజింగ్ షుగర్ semiya payasam. అది ఎలాగో చూసే ముందు నా ఛానల్ని కనుక మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే నా వీడియోని లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసి ఇలాంటి మోర్ వీడియోస్ చూసేయండి. అండ్ ఇప్పుడు సేమియా ఎలా చేయాలో చూసేద్దాం. ఫస్ట్గా స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని అందులో నెయ్యి హీట్ అయిన తర్వాత క్యాషూస్ వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. మరి ఎక్కువగా ఫ్రై అవనక్కర్లేదు, కొద్దిగా ఫ్రై అయితే సరిపోతుంది. గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వస్తే సరిపోతుంది. ఇలా కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఇందులో ఎండు ద్రాక్షను కూడా యాడ్ చేసుకొని ఎండు ద్రాక్ష కాస్త ఉబ్బేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఫ్రై అవుతున్నప్పుడు ఇందులో నేను ఆల్మండ్స్ కొద్దిగా క్రష్ చేసి వేసుకున్నానండి ఫ్రై చేసుకోవడానికి. అన్నీ చక్కగా ఫ్రై అయిన తర్వాత వీటన్నింటినీ ఒక బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టేసుకోవాలండి. చూసారు కదా, ఇలా ఒక బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు మిగిలిన నెయ్యిలో సేమియా వేసుకోవాలండి. నేను టూ హండ్రెడ్ గ్రామ్స్ సేమియా తీసుకున్నాను. సేమియాని చక్కగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కలుపుతూ ఫ్రై చేసుకోవాలండి, లేదంటే సేమియా మాడిపోతుంది. కలుపుతూ ఫ్రై చేసుకుంటే చక్కగా ఈవెన్గా ఇలా చక్కగా ఫ్రై అవుతుందండి. ఇలా ఫ్రై అయిన సేమియాలో నేను హాఫ్ లీటర్ మిల్క్ని యాడ్ చేస్తున్నానండి. నేను క్రీమీ మిల్క్ తీసుకున్నాను, మీరు ఏ మిల్క్ అయినా వాడుకోవచ్చు. మిల్క్ యాడ్ చేసిన తర్వాత కొద్దిగా కలిపి ఇంకొక హాఫ్ లీటర్ వాటర్ని యాడ్ చేసుకోవాలండి. ఇలా యాడ్ చేసిన తర్వాత కొద్దిగా ఇవి మొత్తం మిక్స్ చేసుకొని ఒక పది నిమిషాల పాటు సేమియాని ఉడకనివ్వాలండి. సేమియా చక్కగా ఉడుకుతుంది. ఇలా ఒక పది నిమిషాలకి ఈ విధంగా ఉడికి పొంగొచ్చింది. ఇలా ఉడుకుతున్నప్పుడు ఇందులో ఇంకొక హాఫ్ లీటర్ పాలని యాడ్ చేసుకోవాలండి. ఫస్ట్ ఒక హాఫ్ లీటర్ యాడ్ చేసాం కదా, ఇప్పుడు ఒక హాఫ్ లీటర్ యాడ్ చేసాం. మొత్తంగా వన్ లీటర్ మిల్క్ని యాడ్ చేసుకున్నాను. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత సేమియా చూసారు కదా, చక్కగా ఉడికింది, చక్కగా చిక్కబడింది. ఇప్పుడు ఇంకొక ఫైవ్ మినిట్స్ ఉడకనిచ్చిన తర్వాత ఇందులో అమూల్ మిఠాయి మేట్ని యాడ్ చేస్తున్నానండి. షుగర్కి బదులుగా మనకి ఎంత తీపి కావాలో దాన్ని బట్టి మనం యాడ్ చేసుకోవాలండి. ఫస్ట్ అయితే హాఫ్ యాడ్ చేశాను. చూస్తే ఇంకాస్త స్వీట్నెస్ కావాలనిపించింది కాబట్టి ఇంకాస్త మిఠాయి మేట్ని యాడ్ చేసుకున్నానండి. దీన్ని చక్కగా మిక్స్ చేసుకొని ఇంకొక ఐదు నిమిషాల పాటు ఉడకనిస్తే ఇలా రెడీ అవుతుందండి. ఇలా రెడీ అయిన పాయసంలో మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ అన్నింటినీ యాడ్ చేసుకొని మిక్స్ చేసుకోవాలి. మనం ఇలా సేమియా చేసుకుంటే సేమియా చిక్కబడకుండా చక్కగా ఉంటుందండి. వన్ డే అంతా ఉంటుంది చిక్కబడకుండా. ఇలా రెడీ అయినప్పుడు ఇప్పుడు లాస్ట్లో దాంట్లో కొద్దిగా టూ టేబుల్ స్పూన్స్ ఆఫ్ నెయ్యిని యాడ్ చేసుకొని కాస్త మిక్స్ చేసి స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే మనకి సేమియా రెడీ అయిపోయిందండి వితౌట్ షుగర్. ఇప్పుడు ఇది కొద్దిగా చల్లారిన తర్వాత బౌల్స్లోకి తీసుకొని సర్వ్ చేసుకుంటే చాలా చాలా బాగుంటుందండి. మీరు కూడా ఈ రెసిపీ తప్పకుండా నచ్చుతుందని నేను అనుకుంటున్నాను. నచ్చినట్లయితే ట్రై చేయండి. సో ఫ్రెండ్స్, ఇదండి ఇవాళ రెసిపీ. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని తప్పకుండా లైక్ చేసి కామెంట్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.